నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఏఐఎస్ఏఎఫ్ విశాఖ జిల్లా సమితి ఆధ్వర్యంలో జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద వినూత్నమైన నిరసన తెలియజేశారు.
ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ విశాఖ జిల్లా కార్యదర్శి ఏదైతే రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు 27, 28, 29 తేదీలలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు ప్రస్తుత ధరలకు అనుగుణ మెసేజ్లు పెంచాలి, శాశ్వత భవనాలు కేటాయించాలి, ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జీలు తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు అన్ని జిల్లాలు కూడా రిలే నిరసన దీక్షలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే విశాఖ జిల్లా జీఎంసీ గాంధీ విగ్రహం కూడా విద్యార్థులతో నిరసన దీక్ష చేపట్టడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఈరోజు విద్యార్థుల పట్ల పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వరకు వచ్చే చూస్తే ఈరోజు హత్యలు, మానభంగాలు, రేపులు, దొంగతనాలు చేసినటువంటి ఖైదీలకి పుష్కలంగా ఆహారం ఇచ్చి జైల్లో మేపుతూ ఉన్నారు. ఈరోజు ఈ దేశ, ఈ రాష్ట్ర ప్రగతి కోసం పాటుపడేటువంటి విద్యార్థులకి కనీసం మౌలిక వసతులు కల్పించి సరైన తిండి, పౌష్టికాహారం పెట్టే పరిస్థితి కూడా ఈరోజు ఎక్కడా కల్పించే పరిస్థితి లేదు. ఈరోజు మారుమూల ప్రాంతాల నుంచి విద్యార్థులు ఈరోజు విశాఖ జిల్లాకు వచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్లో చదువుకునే పరిస్థితి కనబడుతుంది. కానీ ఎక్కడ కూడా వాళ్ళకి పౌష్టికాహారం పెట్టే పరిస్థితి ఎక్కడ కనబడలేదు. కనీసం కళాశాలలో సరైన టీచర్లు, మౌలిక వసతులు కల్పించే పరిస్థితి లేదు. అలాగే ఈరోజు చూసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో 2014లో ఉన్నప్పుడే అన్న క్యాంటీన్లు తీసుకురావడం జరిగింది. అవి ప్రతిపక్ష పార్టీ గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం క్యాన్సిల్ చేయడం జరిగింది ఆ రోజు. అందుకే ఈరోజు మన రాష్ట్ర ప్రజలందరూ కూడా తిరస్కరించి వాళ్ళని 11 సీట్లకి పరిమితం చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తా ఉన్నారు, ఈరోజు పేద ప్రజలకు మేము ఆహారం అందిస్తా ఉన్నాం, 5 రూపాయలకే భోజనం పెడతా ఉన్నాం అని చెప్పేసి అన్నారు. ఈరోజు ఎస్టిమేట్ చేస్తే కానీ ఏ పాలు, గుడ్లు, స్నాక్స్ ఏమీ లేకుండా ఈరోజు 3 పూటలు ఒక వ్యక్తికి ఎస్టిమేట్ చేస్తే 90 రూపాయలు ఖర్చు అవుతుంది. మేము 5 రూపాయలకి భోజనం పెడతా ఉన్నాము. వాళ్ళ నుంచి 15 రూపాయలు సేకరిస్తే 75 రూపాయలు మేము అదనంగా ఈరోజు పేద ప్రజలు కేటాయిస్తా ఉన్నామని చెప్పేసి అని మీరు వేసిన ఎస్టిమేషన్లే. అంటే రోజుకు ఒక పేదవాళ్ళు భోజనం చేయాలంటే 90 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పిన వ్యక్తులు మీరు ఈరోజు హాస్టల్ విద్యార్థులు కేవలం రోజుకి 53 రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. 53 రూపాయలతో వాళ్ళు ఏ విధంగా పుష్కలంగా ఆహారం తింటారని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలి, ప్రతి విద్యార్థికి నెలకి 2500 రూపాయలు పెంచాలి. అలాగే హ్యాండ్ దుప్పట్లు, గ్లాసులు అన్నీ కూడా తక్షణమే ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తాను. అలాగే ఏదైతే పీజీ విద్యార్థులకి ప్రైవేట్ కళాశాలలో చదివిన పీజీ విద్యార్థులకి జీవో నెంబర్ 77 తీసుకొచ్చి గత రాష్ట్ర ప్రభుత్వం పీజీ విద్యార్థులు పూర్తిగా మోసం చేయడం జరిగింది. కానీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి నారా లోకేష్ గారు ప్రస్తుత విద్యాశాఖ మంత్రి ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో యువగళం పాదయాత్రలో మాకు హామీ ఇవ్వడం జరిగింది, విద్యార్థులకు హామీ ఇవ్వడం జరిగింది. మేము అధికారంలో రాగానే ఖచ్చితంగా జీవో నెంబర్ 77 రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు అధికారంలో వచ్చిన తర్వాత జీవో నెంబర్ 77 రద్దు చేయడం అనే అంశాన్ని పూర్తిగా మర్చిపోయి వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీడియా వేదిక మీకు తెలియజేస్తాను. తక్షణ జీవో నెంబర్ 77 రద్దు చేయాలి, ప్రస్తుత ధరలకు అనుగుణంగా మెసేజ్లు పెంచాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో భారీ ఎత్తున ఉద్యమం శ్రీకారం చుడతామని చెప్పేసి ఈరోజు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
అధికారులు ఇప్పటికీ వైసీపీ సేవ చేస్తున్నారు అన్న తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ అన్నారు.
నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం, ఎవరైతే పార్టీ కోసం అంకిత భావంతో కష్టపడి పనిచేస్తారో అలాంటి వారికి ఎప్పుడూ గుర్తింపు ఉంటుందని చెప్పడం నిజంగా గర్వకారణం. మండవ జ్యోతి గారికి ఇటీవలే లోకేష్ గారి నుంచి ప్రశంసా పత్రం, అభినందనలు పొందినందుకు తెలుగు శక్తి ఆనందం వ్యక్తం చేస్తుంది. మరి డెఫినెట్గా 5 సంవత్సరాలు జగన్ అరాచక పాలనలో ఈవేళ మన టీడీపీ యాప్లో కంటెంట్ని విస్తృతంగా ప్రచారం చేసి ప్రజలను చైతన్యపరిచారు. మనం చూసాం, గత ప్రభుత్వంలో ఎవరైనా సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ పెడితేనే అరెస్టులు చేశారు. నేను నాడే చెప్పాను, ప్రతి ఒక్క యువతి యువకులు ఒక అల్లూరి సీతారామరాజు, ఓ భగత్ సింగ్, ఓ సుభాష్ చంద్రబోస్, రాణి రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి మరియు సైనికులు గారు పిలుపు నాడే ఇచ్చాను. ఈ యుద్ధం చేస్తుంది ఏదో మన కోసం కాదు, భావితరాల కోసం, చంద్రబాబు కోసం కాదు, పవన్ కోసం, మన ఆంధ్రప్రదేశ్ భావితరాలు బాగుండాలని, రాష్ట్రం ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో నాడు మన సంకల్పంతో యుద్ధం చేశాం. ఏదో ఆశించి ఎప్పుడూ చేయలే. నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని కుల మత వర్గ వర్ణ వివిధ ఎలాగైతే పోరాడారో నాటి నాయకులు అదే స్ఫూర్తితో ఈ జగన్ని తరిమేయాలనే ఉద్దేశంతో పోరాటం చేశాం. భగవంతుడు అనుకూలించారు, ప్రజలు అనుకూలించారు. అంతా ఊహించిన మెజార్టీ. ఏ జగన్ అయితే 151 విరుగుపడ్డాడో దానికి తిరగరాసినట్టు 164 ఇచ్చారు. That is the power of Andhra. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు విశ్వాసంతో, పవన్ కళ్యాణ్తో, సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకునే ఉద్దేశంతో ప్రజలు ఈ తీర్పు ఇచ్చారు. ఇది ప్రజా విజయం మనం చేస్తున్నాం. మరి ఇలాంటి విజయం వచ్చినప్పుడు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి రకరకాల అప్పులు చేసి రాష్ట్రం ద్వారా తీసుకెళ్లారు. అన్నీ ఒకటి ఒకటి సరి చేసుకుంటూ వెళ్తున్నారు. డెఫినెట్గా చంద్రబాబు ఇచ్చిన హామీ ప్రకారం అన్నీ నెరవేరుస్తారు. ఏ హామీ తప్పని మనం చేస్తున్నాను. ఈరోజు గాజువాకలో ప్రధాన సమస్య మనం చూసాం, విశ్వేశ్వరనగర్ డీమార్ట్ దగ్గర సర్వీస్ రోడ్ని పూర్తిగా బ్లాక్ చేశారు. మరి నాకు అర్థం కావట్లేదు, గత ప్రభుత్వం చేసిందంటే అర్థం ఉంది, అది ప్రజా దుర్మార్గ ప్రభుత్వం. మరి ఇది ప్రజలు ప్రభుత్వంలో కూడా ఇంకా అధికారులు ఇంకా మొండి వైఖరి ప్రదర్శిస్తున్నారంటే దీని నిదర్శనం ఏంటో అడుగుతున్నాను. నేను రేపు సాయంకాలం లోకేష్ గారు విశాఖ పర్యటనకు వచ్చి లోపల అవి ఏవైతే బ్యారికేడ్లు పెట్టారో అవి తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో రేపు 30 తారీఖుని ఉదయం 10:30కి ప్రజలతో, ప్రజల ఆగ్రహంతో ధర్నా చేయబోతున్నాం. డెఫినెట్గా తొలగించి ఆ ప్రాంతం విముక్తి చేయబోతున్నాను. నేను ఎవరికీ భయపడను. ఇది ప్రజా ప్రభుత్వం. ప్రజల్ని ఇబ్బంది పెడితే ఒక అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా, మనోడుగా, మీ వాడుగా, మీ ఇంటి వాడిగా వస్తాను తప్ప ఆ ఎంత అధికారైనా I don't care.
ఇది చంద్రబాబు నాకు ఇచ్చిన ధైర్యం, నమ్మకం. డెఫినెట్గా మంచి కోసం ప్రభుత్వం పోరాడుతుంది తప్ప ఈవేళ అధికారులు ఇంకా ప్రభుత్వం మారినా సరే వాళ్ళ మైండ్ సెట్ ఇంకా మారాలని చెప్పి కోరుతున్నాను. మనం గతంలో చూసాం, పల్లా శ్రీనివాస్ గారిది కాంప్లెక్స్ ఏదో దాన్ని కట్టారని, పర్మిషన్ కట్టారని చెప్పి చాలా హుటాహుటిన తొలగించిన యంత్రాంగం మరి మాజీ కొనుగోలు శాఖ మంత్రి అమర్నాథ్ విషయంలో ఎందుకు ఉదాసీన వ్యవహరిస్తామని ప్రశ్నిస్తున్నాను. ఇప్పటికే నోటీస్ ఇచ్చి దగ్గర దగ్గర 50 రోజులు దాటిపోయింది, ఇప్పుడు దాకా ఎటువంటి యాక్షన్ లేదు. అందువల్ల దీన్ని రేపు లోకేష్ దృష్టి కూడా తీసుకెళ్ళిపోతున్నాం. డెఫినెట్గా చట్టం న్యాయం అందరికీ సమానంగా ఉండాలి తప్ప ఒకరు ఉండటానికి వీలు లేదు. అందువల్ల మనం చూసాం, హైదరాబాద్లో తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు నాగార్జున గారి కన్వెన్షన్ సెంటర్నే కూల్చేశారు. అందువల్ల తప్పు చేసింది ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే న్యాయం సమానం తెలియాలి. అందువల్ల మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అమర్నాథ్ కాంప్లెక్స్ని కూల్చాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అలాంటి నైవంచకుడు టీడీపీలో భిక్ష పెట్టారు. నాడు చంద్రబాబు నాయుడు పాలు పోసి పెంచిన అలాంటి పాము కాటాన్ని చూస్తుంది. సో అలాంటి పాముని పూర్తిగా తొక్కారని నా కొడుక్కి బుద్ధి చేయని చెప్పి తెలుసు పిలిపిస్తుంది. ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం చంద్రబాబు నాయుడు తాపత్రయపడుతున్నారు తప్ప తన ఎజెండా ఎప్పుడు స్వార్థపూరిత ఎజెండా కాదు, ప్రజా సంక్షేమ ఎజెండా. ఈ ఎజెండా ప్రకారం ఒకటే లోకేష్ గారు చెప్పిన రెడ్ బుక్ ప్రకారం ప్రతి ఒక్కరికి తప్పకుండా శిక్ష పడుతుంది. ఈ ప్రభుత్వంలోనే శిక్ష పడుతుంది తప్ప ఏదో చూస్తూ ఉండరు. సో డెఫినెట్గా రెడ్ బుక్ లోకేష్ గారు రేపు విశాఖపట్నంలో నేను ఒకటే కోరుతాను, అమ్మ చీమలు కోరుతాను, ఆ నాందేదో ఈ విశాఖపట్నంలో ఏవైతే కబ్జాలు చేశారో ఇక్కడి నుంచి నాకు పిలిపిస్తాను. జై హింద్.
గ్రూప్స్ పరీక్షలు వాయిదా వేయాలని డిమాండ్పై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు.
ఏదైనా అంశంలో మీరు ఏదైనా ఇంకా బెటర్గా చేయడానికి ఏదైనా సూచన ఏదైనా చేయదలుచుకుంటే ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు కూడా మీ సోదరులే, మన సోదరులే, మన పిల్లలే. ఇప్పుడు ఆ పరీక్షల కోసం వాయిదాలు ఏమని అడిగేటోళ్ళు కానీ, నిరసన తెలిపేటోళ్ళు కానీ వాళ్ళు ఎవరో బయట వాళ్ళు కాదు, మన పిల్లలు. వాళ్ళకి ఏం కావాలనో ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీరు బయటికి వెళ్ళినాక వాళ్ళందరికీ చెప్పండి, నిరసన తెలపాల్సిన అవసరం లేదు, ధర్నా చేయాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం మీరు చెప్పింది వినడానికి సిద్ధంగా ఉంది. అందులో సహేతుకమైన సూచన ఉంటే తప్పకుండా ఈ ప్రభుత్వం పాటిస్తుంది. అందుకే గ్రూప్ 2 పరీక్షను మీరు అడిగినారు, మేము పోస్ట్పోన్ చేసినాం. కానీ పరీక్షలే నిర్వహించొద్దు, ఎందుకంటే పరీక్షలు నిర్వహిస్తే పిల్లలకి అందరికి ఉద్యోగాలు వస్తే వాళ్ళకి ఇంధనం ఉండదు, వాళ్ళ రాజకీయ మనుగడకే ప్రమాదం వస్తుందని చెప్పి కొంతమంది కుట్రలు చేస్తున్నారు. కాబట్టి కుట్రలలో పడకండి. మీరు ఎవరు చెప్పినా మీ సొంతంగా ఆలోచన చేయండి, ఇది మంచిదా కాదా, ఈ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వడం వల్ల ఎవరికి లాభము ఎవరికి నష్టము.
ఈ ప్రభుత్వం పరీక్షలు నిర్వహిస్తే ఎవరికి మేలు జరుగుతుంది? ఈ ప్రభుత్వం ఈ రకంగా ప్రిలిమ్స్లో పాస్ అయిన వాళ్ళను పిలిచి ప్రోత్సహించి వెన్ను తడితే వాళ్ళకు ఒక మానసిక ధైర్యం, ఎస్ మా ప్రభుత్వం ఉన్నది, మా గవర్నమెంట్ ఉన్నాడు, మా ముఖ్యమంత్రి ఉన్నాడు, మా ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, మాకు ఏదైనా విషయం ఉంటే మేము వెళ్ళి చెప్పుకుంటాం. ఇగో ఈ సచివాలయం మాది, ఇవాళ లోపలికి వస్తే మీ కాన్ఫిడెన్స్ లెవెల్ ఎంత పెరుగుంటుంది? ఆ బయట నుంచి దూరంగా దూరంగా పోతే మనకి ఎట్లుంటుంది? అరే ఇదేదో పరాయోళ్ళ ఆస్తి, మనం ఏదో దాని ముందల గడీల ముందల వెళ్ళిపోయే బానిసల్లాగా నుంచి బాజాప్తా లోపలికి వచ్చి సచివాలయంలో ఉంటే మీ కాన్ఫిడెన్స్ లెవెల్, మీరు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటప్పుడు మీ కాన్ఫిడెన్స్ లెవెల్ నెక్స్ట్ లెవెల్కి వస్తుంది.
ములుగు జిల్లాలో గవర్నర్ పర్యటన ఏర్పాట్లను పరిశీలించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, శిశు సంక్షేమ, గ్రామీణ నీటి సరఫరా శాఖల మంత్రి సీతక్క.
ఇదే పెద్దదా? ఓకే ఓకే. ముందురా ఎక్కడ ఎటు అటా ఇటా? ఇటు. అది పెడితే లక్నవరం ఇక పెద్ద జెండా బాదుదా నీళ్ళలో, పెద్ద జాతీయ జెండా ఇక్కడ, లేకుంటే ఆ గుట్ట మీద.
అంటే వాళ్ళు కూడా పాపం ఏమంటున్నారంటే.
అరే.
మరి అలాంటి ఉండాలి.
ఆయనతో పాటే పోదాం.
కలర్ కూడా వేసిరా.
ఇది సింపుల్ స్ట్రక్చర్, జస్ట్ పిల్లర్లు వేసి ఇది కూడా లేదు. ఇది నా రూమ్. ఇది కూడా ఒక రౌండ్ బోర్డు పెయింట్ వేయించాను. ఇక్కడ రైలు స్టిక్కర్లు మంచి
ఫోటో కూడా.
లేదు లేదు, సన్సెట్ సన్ రైజ్ చూడాలి అనుకుంటున్నారు. ఈవినింగ్ అయితే ఇది సన్సెట్ సన్ రైజ్ చూడొచ్చు, లేకపోతే అటు
మార్నింగ్
మార్నింగ్ అయితే అటు అద్దాల నుండి సన్ రైజ్ చూడవచ్చు.
అక్కడ విండో ఉంది చూడాలి. వాళ్ళు
అదే ఇట్లా కూడా బాగుంటుంది.
ఇది సన్సెట్ వరకు సార్ రాకపోవచ్చు సార్, 90%.
సన్సెట్ సన్ రైజ్ 6, 6:30,
ఈవినింగ్ అక్కడే మనకు
మనకి ఎన్ని గంటలకు వస్తుంది?
6 గంటలకి ఇక్కడ 6, 6:30.
సార్ సార్ చెప్తే సార్
చెప్తా, నేను చెప్తాను.
అంటే ఎమర్జెన్సీ ఒకవేళ అవసరమైతే తర్వాత ఈసీజీ మిషన్ పెడుతున్నాం, ఆక్సిజన్ ప్లాంట్ పెడుతున్నాం, జనరల్ మెడిసిన్ ఎమర్జెన్సీ. నైట్ స్టే కూడా ఇక్కడ.
దీన్ని
ఇక్కడ వాళ్ళు ఎన్ఎస్ఆర్ వాళ్ళకి ఫుడ్ చేస్తున్నది ఇక్కడ పెట్టుకుని సర్వ్ చేస్తారు వాళ్ళు. ఇది దీనికి షీట్ పెట్టిస్తున్నారు, తెచ్చుకున్నారు కదా మెటల్ తీసుకున్నారు.
అంటే అటు ఏమి చేయలేము, అటు వెళ్ళరు కదా అన్న ఉద్దేశంతో. ఆడ ఇదివరకు ఏంటంటే అవి హట్స్ ఉండే మ్యామ్, ఇప్పుడు అవి.
లేదు, ఒక్కటి ఓపెనే ఉండేది.
ఒకసారి పంపించరా తమ్ముడు ఉన్నాడు ఇంటికాడ. అది ఉన్నట్టుండే అన్న. ఆయన ఎవరు, ఆయన రెస్పాన్స్ అయితే లేదు ప్రాపర్.
ఇక్కడ
సరే తమ్ముడికి పెట్టాను వాట్సాప్, ఏమేమి చేయలేక మా ఇంటి దగ్గర
అంటే ఈ ఉన్న మెన్నునే సగం అటేసి మళ్ళీ సార్ అటు రౌండ్.
పార్టీ జెండాలు పడతారు.
అల్లూరు జిల్లాలో కొమ్ము కాసే వారికే దర్యాప్తు అప్పచెప్పడమా అని విమర్శించిన గిరిజన సంఘ నాయకులు కృష్ణారావు.
నా పేరు కృష్ణారావు, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిని. హుకుంపేట మండలంలో జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వానికి అనేక మార్లు మేము మొరపెట్టుకున్నాము. తద్వారా స్పెషల్ డిప్యూటీ కలెక్టరు అలాగే ఐటీడీఏ పిఓ ఈ అక్రమ నిర్మాణాల మీద దర్యాప్తు చేయడానికి రావడం అనేది శుభపరిణామం. కానీ వాటిలో మాకు ఏ రకమైనటువంటి న్యాయం జరిగినట్టే లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. గిరిజనేతరులు కడుతున్నటువంటి అక్రమ నిర్మాణాలకి తొలగించడానికి అది అక్రమమని తెలిసి దాని మీద చర్యలు తీసుకోవడానికి వచ్చినటువంటి అధికారులు స్థానిక రెవెన్యూ అధికారులకి ఇది ఈ నెల 20వ తారీఖు లోపు దీని మీద దర్యాప్తు చేయండి అని చెప్పి వెళ్ళిపోతే, దర్యాప్తు చేసివేయడం అంటే వారి ఉద్దేశంలో ఆ ఆగిపోయినటువంటి కట్టడాలని తిరిగి కట్టించడమా అని చెప్పేసి మేము పిఓ గారికి, ఎస్డిసి గారికి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం.
ఈ సందర్భంగా మేము ఎస్డీసీకి కానీ పిఓ గారికి కానీ మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు అడావుడి సృష్టించి అక్రమ నిర్మాణాలని మీరు తోడ్పాటు అందిస్తున్నారని ఈ సందర్భంగా మేము తెలియజేయవలసి వస్తుంది. కారణం ఏంటంటే మీరు ఇక్కడ వచ్చి 20వ తారీఖు వారికి ఒక డేట్ ఇచ్చి గిరిజనేతరులు నిర్మిస్తున్న అక్రమ కట్టడాలకి షరతు ఇచ్చి టైం ఇచ్చి వాటి మీద ఏ రకమైన చర్య మీరు తీసుకోలేదు. అదే గిరిజనులు ఎవరైనా కడుతున్నారంటే ఆగ మేఘల పొక్లీనర్లతో పడగొడుతున్నారే, మరి ఎందుకు వారికి టైం మీకు ఇవ్వడానికి మీ మనసు ఒప్పుకోలేదు? మీరు గిరిజనుల వైపు పనిచేయడానికి అధికారులా, గిరిజనేతరులకు కొమ్ము కాయడానికి అధికారులని మేము సూటిగా ఈ అధికారులను మేము క్వశ్చన్ చేస్తున్నాం. హుకుంపేట మండలంలో మేము ఇచ్చినటువంటి లిస్టులో అక్రమ నిర్మాణాలు 16 అక్రమ నిర్మాణాలు ఉన్నాయని మేము చెప్పాం, మేము చూపించాం, మీరు వచ్చి ఎంక్వైరీ కూడా చేశారు. మరి ఏది 20వ తారీఖుకి పోయి నేడేమో ఇంకొక 10 రోజులు గడుస్తున్నా మీ దర్యాప్తు ఏం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. కాబట్టి మేము ఇప్పటికైనా చెప్తున్నాము, మీరు ఈ హైడ్రామా సృష్టించడమే తప్ప మా చట్టాల్ని మీరు అమలు చేయడానికి లేదని చెప్పేసి ఇట్టే అర్థమవుతుంది. ఇప్పటికైనా మేము చెప్తున్నాం, ఈ వీటన్నిటి మీద మీరు యాక్షన్లు కానీ తీసుకోకపోతే తీవ్రమైనటువంటి ఆందోళనకి మేము సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా అధికారులకు మేము తెలియజేస్తున్నాం. గ్రామంలో హుకుంపేటలో ఒక్కొక్కరు ఏదో చిన్న రేకుల షెడ్డు కట్టుకోవట్లేదు సార్, ఇది మీరు పూర్తిగా గమనించాలి. అక్రమ కట్టడాలు అంటే ఏదో ఒక షెడ్డు కానీ ఒక బడ్డీ కానీ వీరు నిర్మించుకోవట్లేదు, బహుళ అంతస్తులు కడుతున్నారు, పిల్లర్స్ తోటి పర్మనెంట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అంతస్తుల మీద అంతస్తులు కడుతున్నారు. మీకు కనిపించకపోతే మా దగ్గర మేము చెప్తున్నాం, మేము ఇచ్చినటువంటి రిపోర్ట్లోని మీరు క్షుణ్ణంగా పరిశీలించండి, అది మీకు నిజం తేలుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు వచ్చి రాగానే వారు తూతు మంత్రంగా స్థానిక రెవెన్యూ అధికారులు ఆపినట్టే డ్రామా ఆడుతున్నారు. తర్వాత రోజుకే వారికి పర్మిషన్లు ఇస్తున్నారు. వారు వెంటనే నిర్మాణాన్ని పూర్తి చేయించే పనిలో రెవెన్యూ శాఖ ఇక్కడ ఉంది. వాటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకోకపోతే కంచె సేను మేసిన సందంగా రెవెన్యూ అధికారులు మా చట్టాలని గిరిజనేతరులకు అప్పచెప్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఈ వీడియో ద్వారా సబ్ కలెక్టర్ కానీ, మా గిరిజన హక్కులు కాపాడేటటువంటి పిఓ కానీ, లేదా ఎస్డిసి కానీ వీటి మీద ఒక్కసారి మీరు పరిశీలించండి అని మేము చెప్తున్నాం. దొంగ చేతికే మీరు తాళాలు ఇచ్చిన సందంగా రెవెన్యూ అధికారులకి దర్యాప్తుకు పెడితే వారి నిజాల్ని ఎలా బయట తీస్తారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రెవెన్యూ అధికారుల కనుసన్నల్లోనే ఈ అక్రమ కట్టడాలు జరుగుతుంది అని చెప్పి క్లియర్గా మేము చెప్తున్నాం. అది ఎలాగో ఇప్పుడు మొన్నటి వరకు ఉన్నటువంటి ఏ రకమైనటువంటి కాగితాలు లేదు సరిగదా, ఇది అక్రమ నిర్మాణాలని వారే చెప్పి ఇప్పుడు కొంతమంది గిరిజనులకి మధ్యవర్తులుగా వారు పెట్టుకొని ఆ గిరిజనేతరులకి ప్రలోభాలకి లోనయ్యి వారికి ఇది ఎప్పటి నుంచో ఉన్నారు అని చెప్పి వారందరికీ కొమ్ము కాయడానికి గిరిజనుల ద్వారానే ఇంకొక డ్రామాకి వీరు తెర తీశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అలాగే 5 మంది గిరిజనుల యొక్క నిర్మాణాల్ని కూల్చేసినప్పుడు ఈ గిరిజన నాయకులు గిరిజనుల వైపున ఎందుకు నిలవలేదని చెప్పేసి ఈ దళారీ వ్యవస్థని మేము ప్రశ్నిస్తున్నాం. గిరిజనులారా, దయతోటి మీరు మారండి, దళారులుగా నుంచి బయటికి రండి, బినామీలుగా నుంచి బయటికి రండి, మన హక్కుల్ని మనమే కాపాడుకుందాం. గిరిజనులకి వచ్చినటువంటి కష్టం మీద మీరు పని చేయకుండా గిరిజనులేతరుల పక్షాన మీరు కానీ నిలిస్తే చారిత్రక ద్రోహులుగా మీరు మిగిలిపోతారు. మీకు భవిష్యత్తులో పెద్ద గుణపాఠం చెప్పడానికి గిరిజన సంఘం గిరిజనుల్ని ఏకం చేసి మీ మీదకే ప్రత్యేకమైనటువంటి ఉద్యమం చేయవలసి వస్తుందని చెప్పేసి గిరిజన దళారీ నాయకులకి, గిరిజనేతర అక్రమ కట్టడాలకి కొమ్ము కాస్తున్నటువంటి నాయకులకి మేము ఈ సందర్భంగా ఈ వీడియో ద్వారా హెచ్చరిస్తున్నాం.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ మంజూరు చేసిన సుప్రీంకోర్టు ఆనందం వ్యక్తం చేస్తున్న బీఆర్ఎస్ నేతలు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న తెలంగాణ గవర్నర్ విష్ణుదేవవర్మ.
చెప్పండి sir. Today I have come for darshan here, and it is a very beautiful experience. Darshan in this temple is a very beautiful experience with all the tradition and beautiful Vedic hymns. So I am very impressed with this temple, and it has been an experience in my lifetime experience, and I will come back here again. And may God bless you all. May Narasimha Devata bless all of you and bless whole of Telangana. Keep the people happy. Sarve bhavantu sukhina. Sab sukhi rahe.
Mother తెరేసాకు ఘనంగా నివాళులర్పించిన ఎంఆర్పిఎస్ అనకాపల్లి జిల్లా నాయకులు.
జోహార్ మదర్ గారికి, జోహార్ మదర్ తెరీసా గారికి, జోహార్ మాతృమూర్తి మదర్ తెరీసా గారికి, జోహార్ మాతృమూర్తి మదర్ తెరీసా గారికి.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. మదర్ తెరిసా ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
రాజీవ్ గారు, అదేవిధంగా రాజేష్ సీను, మరి అందరూ కూడా ప్రత్యేకమైన మరి మదర్ తెరీసా గారి జయంతి సందర్భంగా ఈరోజు మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మదర్ తెరీసా గారు అంటే మరి ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే, ప్రపంచంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉన్నటువంటి మరి మానవతా మూర్తి, మరి త్యాగజీవి. అనేక మంది మరి మురికి వాళ్ళలో అనాథులుగా మిగిలిపోతున్న అనేక మంది ప్రజల్ని అనాథుల్ని చేరతీసి తన ఆశ్రమంలో మరి అనేక సదుపాయాలు కల్పించి వారికి విద్య, వైద్యం అందించి ఉద్ధరించబడిన మానవతా మూర్తి మదర్ తెరీసా గారు. అదేవిధంగా మరి మానశ్రీ మందా కృష్ణమాదిగ గారు కూడా మరి గిరిజనుల కోసం, మరి వికలాంగుల కోసం ఈ రాష్ట్రంలో పోరాటం చేసి మరి వాళ్ళందరూ సంక్షేమం కోసం కృషి చేశారు. మదర్ తెరీసా మాకు ఆదర్శం. మరి ఈ సందర్భంగా మదర్ తెరీసా గారిని మరి గుర్తు చేసుకోవడం ఒక ఆనందదాయకంగా.
కేటీఆర్, హరీష్ రావు బీజేపీ నేతల చుట్టూ తిరిగి కవితకు బెయిల్ తెచ్చుకున్నారని కాంగ్రెస్ ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు.
కవిత గారికి బెయిల్ రావడం అనేది ఇది మేము ముందు నుంచి ఊహించుతుందే, ఊహించి చెప్తున్న మాటనే. ఇన్నాళ్ళు బెయిల్ రాకుండా ఉన్నటువంటి కండిషన్స్ ఇప్పుడు ఎందుకు నిర్వీర్యం అయిపోయినాయి, ఎందుకు బెయిల్ వచ్చింది అనే అంశం లోతుగా ఆలోచించినప్పుడు మీకు మాకు అర్థం కావాల్సింది బీజేపీలో బీఆర్ఎస్ విలీన ప్రక్రియ ఈ బెయిల్ ద్వారా మొదలైందని చెప్పొచ్చు. మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, గత 10 ఏళ్లుగా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ చీకటి ఒప్పందంలో ఉన్నారు. అన్నీ కూడా కూడబలుపుకొని వారు కార్యక్రమాలు చేసినారు. ఇవాళ కవితకి లభించిన బెయిల్ ద్వారా అర్థమైంది ఏంటంటే బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనమైనటువంటి ప్రక్రియ మొదలైంది. ఇది బాహటంగా వాళ్ళు ఇప్పుడు ఒకటై ముందుకు వెళ్ళాలని నిర్ణయించుకున్న దరిమిలానే ఈ బెయిల్ వచ్చింది. ఢిల్లీలో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు పలు దఫాలుగా బీజేపీ సీనియర్ నాయకులతో జరిపిన చర్చల ఫలితంగానే ఇవాళ ఈడీ ఉదాసీనంగా బెయిల్ రావడానికి దోహదపడింది. సో తెలంగాణ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సింది, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి ఇబ్బందులు పెట్టడానికి బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ కూడగలుపుకొని ముందుకెళ్తున్న తరుణంలోనే ఇవాళ ఈ కవిత గారికి బెయిల్ అవడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.